ఏం మచ్చా సడన్ గా టీ తాగుదాని పిలిచినావు ఏంటి? లాటరీ గిటరీ ఏమైనా తగిలిందా, లేక ఎవరి జేబులో చేతులు పెట్టినావా? నీ మొహానికి ఎట్టా లాటరీ తగలదు, కన్ఫర్మ్ ఎవరి జేబులోనే చేతులే పెట్టుంటావు. చెప్పు ఏంటి విషయం?
నా లవర్ నన్ను వదిలేసి వెళ్ళిపోయింది మచ్చా.
ఇక్కడ మచ్చా నోట్లో తిన్నది కడుపులో కదిలిస్తున్నట్టు మచ్చా. నేను రాను మచ్చా, నువ్వు పోయేసిరా. ఈడు ఇప్పుడు ఉండే మూడికి ఈడితో పోయినావు అనుకో, ఎడైనా తోసి పారేస్తాడు.
ఏరా మచ్చా, వాడితో పోయేసి రావచ్చు కదా.
ఓడే వాళ్ళ లవర్ వెళ్ళిపోయిన బాధ ఉన్నాడు. ఓడి పోయే స్పీడ్కి ఒక తిప్పు తిప్పితే చాలు, ఒక సైడ్ చర్మమే లేచిపోతే చూసుకో.
సరే మచ్చా రా, మనం టీ తాగేదానికి పోదాం.
సరే రైట్ రా.
ఏం మచ్చా ఆలోచిస్తున్నావా?
నేను రాను మామా, నువ్వు వెళ్ళేసిరా.
సరే నేను వెళ్ళొస్తా. అయ్యయ్యో పెట్రోల్ అయిపోయిందా?
ఎవర్రా ఈ టైంలో ఈడా?
రే మచ్చా.
మీరు డయల్ చేస్తున్న నంబర్ పక్కింటి సైట్లో పనిచేస్తున్నారు. దయచేసి తర్వాత ప్రయత్నించండి.
మళ్ళీ ఎవర్రా? హలో
సార్, ఈ నంబర్ మీ ఫ్రెండా సార్?
ఏంటి నంబర్ ఫ్రెండా? సార్ నంబర్ ఫ్రెండ్ ఉండేదానికి నేను కీబోర్డా?
సార్, ఇప్పుడు మాట్లాడే ఫోన్ మీ ఫ్రెండ్దా సార్?
అవును నా ఫ్రెండే.
సార్, మీ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది సార్.
ఏంటి యాక్సిడెంటా? సార్ కోపం తెచ్చుకోకుండా దయచేసి ఆ ఫోన్ నుంచి నా నెంబర్ డిలీట్ చేసేయండి సార్.